హాయ్ అండి, నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మన రెసిపీ వచ్చేసి simple and tasty egg munakkaya pulusu. దీనినైతే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా డౌట్ లేకుండా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. రొటీన్గా చేసే ఎగ్ కర్రీలా కాకుండా దానిలో ఇలా మునక్కాయ వేసి ట్రై చేయండి. ఒకసారి చేశారంటే ఒక వారంలో రెండు మూడు సార్లైనా చేసుకుంటారు. ఇది చేసుకుని తింటుంటే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా కర్రీని మొదలు పెట్టేద్దాం. దానికి ముందుగా మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కడాయి పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక దానిలో two to three tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దానిలోనే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు మొత్తం కలిపి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకున్న రెండు వెల్లుల్లి, రెండు ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలను వేసి ఒకసారి బాగా కలుపుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మునక్కాయలను టూ టు త్రీ మినిట్స్ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను దానితో పాటు కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవడం వలన టమాటా ముక్కలు కొంచెం త్వరగా మగ్గుతాయి. టమాటా ముక్కలు మొత్తం బాగా మగ్గాక ఒకసారి మొత్తం బాగా కలుపుకొని అందులో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. మీరు కారం కానీ ఎక్కువ తినేటట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇలా కారం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళను వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండు తీసుకున్నాను.
మీరు తినే పులుపును బట్టి మీరు వేసుకోండి. మరొకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇలా ఉప్పు, కారం, పులుపు మొత్తం ఒకసారి చూసుకొని దానిని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా పులుసు చిక్కబడితే సరిపోతుంది. ఈ విధంగా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. కొంచెం కొత్త టేస్ట్తో మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలాగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.